Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కూడా మరో కొత్త వీడియోతో నేను మళ్ళీ మీ ముందున్నానండి. అంటే మరో కొత్త డిజైన్ అనమాట ఇది. మీకు తెలుసు కదా ఈ కుచ్చుల మిషన్ గురించి ముందు వీడియోస్లో నేను మీకు చెప్పాను. దానికి నేను ఈ చీర కుచ్చుల దారాన్ని చుట్టుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక, ఈ మిషన్ కనుక కావాలనుకుంటే నేను వాళ్ళది డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్స్ కానీ వాళ్ళ మిషన్కి సంబంధించిన వీడియో అట్లా ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నాకైతే చాలా యూజ్ఫుల్గా ఉందండి. అంటే నేను బయట వాళ్ళవి కూడా కుడతాను కాబట్టి నాకు చాలా యూజ్ఫుల్. మీవి మీవే కుట్టుకోవటానికి కోసం అయితే మాత్రం ఇది కొంచెం వేస్ట్ అయ్యండి మీకు. ఓన్లీ మీ వాటికైతే ఏదైనా స్కూల్ ప్యాడ్కి అట్లా చుట్టుకోండి, సరిపోతుంది. ఇట్లా బయట వాళ్ళవి కూడా కుట్టాలనుకుంటే ఇది తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. నిజంగా చాలా బాగుంది నాకైతే. బాగా చైన్ పై చెయ్యి అనేది నొప్పి లేకుండా అట్లా ఉంటుంది. ఓకేనా? నేను ఇది దారం అంతా చుట్టేసుకున్నాను. అంటే ఇది రెండో దారం అండి, రెండో కలర్ అనమాట. ఒక దారం చుట్టేసాను. ఇట్లా నేను దీన్ని చుట్టుకుంటే నాకు థర్టీన్ వరకు వస్తాయండి కుచ్చులు ఒక్క కలరు అయితే. అందుకని నేను థర్టీన్ సరిపోవని చెప్పేసి మళ్ళీ అందులో ఒక పావు వంతు తీసి పక్కకు పెట్టేసి అది మళ్ళీ డబల్ ఫోల్డ్ చేసేసి దాన్ని మళ్ళీ గమ్ రాసి అంటిస్తానమాట, రెండు సేమ్గా. ఈ గమ్ కూడా ఇట్లా వెడల్పుగా అనుకుంటూ రాసుకోండి, లేకపోతే ఇట్లా ముందే రౌండ్గా అనుకుంటే మధ్యలో ఉన్న దారాలకి గమ్ అంటదు. సో అప్పుడు మధ్యలో ఊడిపోతూ ఉంటాయి. అదంతా ఎందుకని చెప్పేసి ఇట్లా గమ్ రాసేటప్పుడు ఇట్లా వెడల్పుగా అనుకొని రాసుకున్నామంటే మధ్యలో ఉన్న దారాలకు కూడా మంచిగా గమ్ స్ప్రెడ్ అవుతూ బాగుంటుంది. మనకి ఎక్కడ దారపోగులు అనేది మిస్ అవ్వకుండా బాగుంటుంది. సో చూసారా, ఇది రెండో దానికి కూడా ఇట్లా సగానికి ఫోల్డ్ చేసి ఇట్లా చుట్టాను. చూసారు కదా, గమ్ రాసాను కదా. ఇది తీసి పక్కన పెట్టుకుందాము. ఓకే, ఇప్పుడు నేను చీరకి కుచ్చులు వేస్తున్నానండి. ఈ చీర వచ్చేసి నేను ముందుగానే చూద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇది కాటన్ థ్రెడ్ అండి, ఫోర్ లైన్స్ తీసుకున్నాను. కాటన్ థ్రెడ్ ఫోర్ లైన్స్ తీసుకొని నీడిల్కి వెక్కించుకొని పెట్టుకున్నాను. లాస్ట్లో ముడి కూడా వేసుకున్నాను. ముందరగానే ఇక్కడ చీరకి రెండు ముడులు ఇట్లా వేసుకోవాలండి. ఇట్లా మీ దగ్గర ఇట్లా గుండు పిన్నులు ఇట్లా ఉంటే మంచిగా పెట్టుకోండి. ఇట్లా లాగినా కానీ రాకుండా ఉంటుంది శారీ అనేది. మనకప్పుడు వేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇవి పూసలు వచ్చేసి క్యాప్స్ అండి, ఇవి క్యాప్స్. అట్లానే రౌండ్ బీడ్. శారీలో కొంచెం సిల్వర్ ఎక్కువ ఉంది, సో వాళ్ళు వైట్ వేయమన్నారు. సర్లే అని నేను ఇది వేసాము. ఇట్లా కుచ్చులు ఇవి ఇందాక నేను మీకు చూ చూపించాను కదండి. ఇవి దారం చుట్టుకున్నాను కదా, దాని కుచ్చులు ఇట్లా చుట్టుకున్నాను అనమాట. మీకు ఈ కుచ్చులు ఎలా చుట్టుకున్నాను ఏంటి అనేది మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను, అది ఒకసారి వెళ్ళి చూడండి.
ఓకే, ఇట్లా ఇట్లా ఎక్కించుకున్న తర్వాత ఇట్లా తీసుకొని చీర దగ్గర తీసుకెళ్ళాలి. ఇట్లా బార్కైనా ఇట్లా అయినా పెట్టుకోవచ్చు, లేదు ఇట్లా వద్దనుకుంటే ఇట్లా యూ షేప్లో ఇట్లా అయినా వచ్చేటట్టు పెట్టుకోవచ్చు. మే మన ఇష్టం అండి అది. ఏ డిజైన్ మనకి బాగుందనుకుంటే అది పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కూడా ఉయ్యాల కుచ్చుల్లాగా అట్లా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఇక ఇక్కడ ముడి పెట్టేసుకోవాలండి, ఎంత దూరం కావాలో ఏంటో చూసుకొని ఇక్కడ ఇక్కడ నుంచి ఒకసారి చీర కుట్టేసి మళ్ళీ ఇక్కడ ఇంకొకసారి నీడిల్ నీడిల్ ఇక్కడ ఇక్కడ కు పూసలమ్మటగా ఇట్లా దారాన్ని కూడా కలుపుకొని ఇట్లా వేసుకోవాలండి. ఇట్లా వేసుకోవటం వల్ల కుచ్చు అనేది వెనక్కి వెళ్ళిపోకుండా మిడిల్లో చీరకి మధ్యలో ఉన్నట్టు ఉంటుంది, లేకపోతే ఒక సైడ్కి వాలిపోతూ ఉంటుంది కుచ్చు. సో అట్లా పోకుండా ఉండాలంటే మనం ఇందాక నీడిలు పూసలమ్మట ఉన్న దారాన్ని కూడా తీసుకొని రావాలి. చూసారా, ఈ ముడికి ఇందాక వేసిన ముడికి డిఫరెన్స్ అట్లా ఉంటుంది. ఇక ఎక్స్ట్రా దారాన్ని కూడా అక్కడే కట్ చేసుకోకుండా ఇట్లా పూసల్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ కట్ చేసుకున్నట్లయితే మనకి దారం అనేది కూడా వేస్ట్ నీట్గా చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా అండి, ఎందుకంటే ఇక్కడ కుచ్చి కూడా కట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో అంతా నీట్గా కట్ చేసుకోవాలి, ఓన్లీ కాటన్ థ్రెడ్ వరకే. చూసారా, ఇక్కడ మరో కుచ్చు కూడా వేస్తున్నాను. అయితే నిన్నటి వీడియోలో చూసారు కదండి గౌతమ బుద్ధుడు చెప్పిన ఆవగింజల కథ. ఈరోజు మరొక మంచి మాటతో మళ్ళీ మన ముందు మీ ముందున్నానండి. అంటే ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఏదైనా ఒక పని చేయటానికి ముందు పట్టుదలతోనే స్టార్ట్ చేస్తాము, కానీ పోగా పోగా మనం ఆ పనిని మధ్యలోనే వదిలేస్తాం కదండి. అంటే మనం దానిపైన కాన్సన్ట్రేషన్ చేయలేక అట్లా మధ్యలోనే వదిలే వదిలేస్తాం కదా. దాని ఫలితం అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు చెప్పదలుచుకున్నాను. అఫ్కోర్స్ నేను కూడా ఇంతకుముందు ఇట్లానే చేశానండి, కాకపోతే ఇప్పుడు కొంచెం పట్టుదల పెట్టి చేస్తున్నాను. ఈ వీడియోస్ అయినా కానీ కుచ్చులైనా కానీ మధ్యలో వదిలేయకుండా చేసుకుంటూ వస్తున్నాను. దీనికోసము శ్రీ రామకృష్ణ పరమహంస గారు అసలు ఏం చెప్పారు ఏంటి అనేది మనం చూద్దాము. అయితే ఒక ఊరిలో ఇద్దరు రైతులు ఉండేవారు. ఒకటి పేరు రామన్న, మరొకటి పేరు సోమన్న. వాళ్ళు చాలా కాలంగా అదే గ్రామంలో వ్యవసాయం చేస్తున్నారు. ఒక ఏడాది వానలు కురవక పొలాలకు నీళ్లు అందలేదు. రైతులందరూ దిక్కు తోచక గాబరా పడుతున్నారు. రామన్న సోమన్న దగ్గరగా ఉన్న నది నది నుండి కాలువను తవ్వుకొని తమ పొలాలకు నీరు పెట్టుకుందామని అనుకున్నారు. రామన్న ఉదయమే కాలువ తవ్వటం మొదలుపెట్టాడు. చకచకా పని చేయసాగాడు.
క్రమంగా సూర్యుడు పైకెక్కాడు. స్నానానికి వేళయింది. అతని భార్య స్నానానికి రమ్మని కూతురు ద్వారా కబురు పెట్టింది. కూతురు పొలానికి వెళ్ళి తండ్రితో, నాన్న, వంటికి నూనె రాసుకొని స్నానం చేసి రమ్మని అమ్మ చెప్పమంది అని చెప్పింది. ఇప్పుడు కాదు, ఇంకా చాలా పనుంది, తర్వాత వస్తానని చెప్పు, పో ఇక్కడి నుంచి అని రామన్న కూతుర్ని పంపేశాడు. క్రమంగా మధ్యాహ్నమైంది. సూర్యుడు నడినెత్తికి వచ్చాడు. రామన్న కాలువ తవ్వుతూ పనిచేస్తున్నాడు. స్నానం మాటే మర్చిపోయాడు. అప్పుడు అతని భార్య పొలానికి వచ్చింది. భర్తతో, ఇంకా స్నానమే చేయలేదా? అక్కడే వంట వండిన వంట చల్లారిపోతుంది. నీకు ఏ పని పట్టుకున్నా ఒళ్ళు తెలియదు. పని పని ఆపి స్నానం చెయ్యి. భోజనం చేసిన తర్వాత చూసుకోవచ్చు, ఇంటికి పోదాం అని పిలిచింది. రామన్న కోపంతో మండిపడ్డాడు. చేతిలో పలుగు పట్టుకొని, నీకు అసలు బుద్ధుందా? పొలం ఎండిపోతుంది. అప్పుడు ఇప్పుడు పని చేయకపోతే పొలానికి నీరు ఎలా వస్తుంది? పంట పండకపోతే నువ్వు పిల్లలు ఏం తింటారు? మీరంతా ఆకలితో మాడి చావాల్సి వస్తుంది. పని పూర్తయ్యాక స్నానం చేయ పని పూర్తయ్యేదాకా స్నానం చేయను సరికదా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను, పో అవతలికి అని భార్యను తరిమేశాడు. అతడి కోపం చూసి భార్య భయపడి వెళ్ళిపోయింది. రామన్న రెక్కలు ముక్కలు చేసుకొని సాయంత్రానికి పొలానికి నీరు పెట్టాడు. నీరు గలగలా పాల పొలంలోకి పారుతుంటే అతని మనస్సు ఆనందంతో నిండిపోయింది. సాయంత్రం సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. స్నానానికి నూనె నీళ్లు ఇమ్మన్నాడు. హాయిగా స్నానం చేసి భోజనం చేసి గుర్రు పెట్టి నిద్రపోయాడు. అతడి పొలం చక్కగా పండింది. అలాగే సోమన్న కూడా పొద్దున్నే కాలవ తవ్వటం మొదలుపెట్టాడు. కొంత సమయానికి భార్య వచ్చి రమ్మని పిలిచింది. వెంటనే సోమన్న పని ఆపి ఇంటికి వెళ్ళిపోయాడు. మరునాడు కూడా ఇలాగే జరిగింది. నాలుగు రోజులు గడిచినా సోమన్న పొలానికి నీరు పెట్టలేకపోయాడు. పొలం ఎండిపోయింది. తిండి గింజలు దొరకక సోమన్న కుటుంబం నానా బాధలు పడ్డారు. మనకిక్కడ మనకు తెలియాల్సింది ఏముంది? కాబట్టి మనకి రామన్నకు ఉన్నటువంటి పట్టుదల ఉండాలి. చేపట్టిన పని పూర్తయ్యే వరకు వదలకూడదు. అప్పుడే మనం గొప్పవాళ్ళం కాగలుగుతాం. ఇది వైరాగ్యం, దీన్ని అభ్యాసం అంటారండి. శ్రీ రామకృష్ణ పరమహంస గారు దీన్ని బోధించారు. అయితే మరి ఇటువంటి సుగుణాన్ని అలవరుచుకోవటానికి కావలసిన పద్ధతి ఏమిటి? మళ్ళీ మళ్ళీ ఈ విధమైన పట్టుదలతో పనిచేయటానికి ప్రయత్నించటం ద్వారా మనం దీన్ని అలవాటు చేసుకోవచ్చు. దీన్నే మనం అభ్యాసం అంటారని శ్రీ రామకృష్ణ పరమహంస గారు బోధించారు. తెలిసింది కదండి. మనం కూడా ఏదైనా ఒక పనిని మధ్యలో ఆపేయకూడదు. దాన్ని పని పూర్తి చేసే వరకు కూడా మనం ఆ పని మీదనే ఉండాలి. ఈరోజు మంచి మాట ఇదేనండి. ఓకేనా? Thank you అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే thank you so much.